క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ. రాకడ రవలి గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. 17వ సందేశము, సమాజముగా కూడుకొనుట. నిర్గమకాండం 35వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు, మత్తయి సువార్త 4వ అధ్యాయం 23వ వచనం, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24 నుండి 25. కొందరు మానుకొనున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనికొకడు పురికొల్పవలనని ఆలోచింతుము. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24 నుంచి 25. ప్రార్థన. వాక్యదానకర్తవైన ఓ తండ్రి, వాక్యము ద్వారా వర్తమానం అందించుము. నీ వాక్య సారాంశము హృదయ నేత్రములకు కనబడునట్లు నీ ఆత్మతో మమ్మును నింపుము. మా జ్ఞానమునకును నీ ఆత్మతో వెలిగించుము. అప్పుడు అద్భుత విషయములు గ్రహించగలము. నీ ఆత్మతో మా మనస్సాక్షిని శుద్ధీకరించుము. అప్పుడు నీ వాక్య ప్రకారం నడుచుటకు మాకు ఇష్టం పుట్టును. కూడియున్న ఒక్కొక్కరికి వర్తమానం అందించుము. నీ వాక్యము మాకు విడచెప్పుము. మర్మమైన విషయములు బయలుపరచుము. ఈ మా ప్రార్థన నీ కుమారుని ద్వారా అంగీకరించుము. ఆమేన్. అపోస్తులుడైన పౌలు గారు పై వాక్యమును 1వ శతాబ్దంలో వ్రాసిరి. ఇప్పుడు మనము 21వ శతాబ్దంలో ఉన్నాము. ఇన్ని శతాబ్దములలోనూ సంఘమున్నది. ఆ మొదటి శతాబ్దంలోనున్న ఆది సంఘంలో బలహీనులు గలరు. వారు సమాజముగా కూడుట మానివేసిరి. ఇప్పుడు కూడా ఈ 21వ శతాబ్దంలో కూడా సమాజముగా కూడుట కొందరు మానివేయుచున్నారు. అక్కడనున్న లోపము ఇక్కడ కూడా ఉన్నది. సంఘము అన్ని శతాబ్దములలోనూ మీటింగులు ఏర్పాటు చేయుట, కొత్త పద్ధతుల ప్రకారం సేవ చేయుట గలదు. 1. ఆదివారం అందరూ గుడికి రావలెను. 2. వారంలో ఏదో ఒక దినమందు అందరూ కూడుకొనవలెను. 3. పండగలలో కూడుకొనవలెను. 4. సువార్త ప్రచార సమయములలో కూడుకొనవలెను. ఇది కాక ఇంకా ప్రత్యేక సమయములు కలవు. సమాజముగా కూడుకొనుట వీలు ప్రకారం చేయవలెను గాని సిద్ధాంత ప్రకారం కాదు. గ్రామంలో వ్యాధులున్నా కూడుకొనవలెను. అలాగే యుద్ధములు జరుగునప్పుడు కూడా కూడుకొని ప్రార్థింపవలెను. సంఘము కూడుకొనుట లేదని పౌలు వ్రాయలేదు గాని కొందరు కూడుకొనుట మానుచున్నారని వ్రాసెను. ఇద్దరు ముగ్గురు కూడుకొనవచ్చునని ప్రభు చెప్పెను. ఆ కూడుకొనని వారి కోసము సంఘం ఆగలేదు, కాని కొందరు ఆగిపోయినందుకు పౌలునకు ఆయాసముగా ఉండెను. వారు మానినట్లు మీరు మానవద్దని సలహాలిచ్చుచున్నారు. 1 మానివేయవద్దు, 2 కూడుకొనండి అని 2 గొప్ప సలహాలు ఇచ్చుచున్నారు. కూడుకొనుటలో ఉద్దేశ్యములు భేదం కావచ్చును, కానీ కూడుకొనుట మాత్రం ఒకటే. కొందరు ఎందుకు మానుకొనుచున్నారు? కారణముల జోలి మనకక్కర్లేదు, కానీ కూడుకొనుట మన గురి అయి ఉండవలెను. 1 కూడుకొనవలెను, 2 ఎక్కువగా కూడుకొనవలెను. ఎంత ఎక్కువగా కూడుకొనినా అంత మేలు. రానయ్యున్న ప్రభువు రాకడ సమీపించుకొలది మరి ఎక్కువగా కూడుకొనండి అని హెచ్చరించెను. ఒక్క అరగంట అయినా కూడుకొనిన చాలును. అది ప్రభువుతోనున్న సంఘము అగును. మనము రాకడ సమీపించుకొలది సామాన్యంగా కూడుకొనుట కంటే ఇంకా ఎక్కువగా కూడుకొనవలెను.
1వ శతాబ్దం వారికి రాకడ తలంపు ఉన్నది. 21వ శతాబ్దంలో ఉన్న మనకు రాకడ తలంపు గలదు. గుర్తులు జరుగు కొలది 1 సామాన్య కూటములు ఎక్కువ చేయవలను, 2 వృద్ధి కూటములు కూడా ఎక్కువ చేయవలను. వృద్ధి కూటములలో రాకడ సంగతులు జ్ఞాపకం చేసుకొనవలెను. వాక్యంలో లేకపోయినను తరచుగా కూడుకొనవలెనని పౌలు ఉద్దేశమును వాక్య ఉద్దేశమును అయ్యున్నది. పౌలు కాలంలోనే రాకడ తలంచుకొనవలనంటే మనం రాకడకు ఇంకా దగ్గరగా ఉన్నాం గనక మనం ఎక్కువగా కూడుకొని కూటములు చేయవలెను. అనేక పర్యాయములు మనకు నిరుత్సాహం కలుగును. అయినను మన గురి రెండవ రాకడ కనుక ఎక్కువగా కూడుకొనవలెను. ఒకరినొకరు హెచ్చరించుకొనవలెనని వాక్యంలో గలదు. పట్టణములలో గంట కొట్టిన కూటములకు వస్తారు గనక అదే ప్రేరేపణ. గ్రామములలో పిల్లలు ఇంటింటికి వెళ్లి గుడికి రమ్మని చెప్పుదురు. తర్వాత సంఘ పెద్దలు ఇంటింటికి వెళ్లి వారిని రమ్మని ప్రేరేపించెదరు. ఈలాగు ప్రేరేపించుట ఆరంభం నుండి కలదు. కొన్ని చోట్ల శనివారము రాత్రి ఇంటింటికి గంట మ్రోగించే అలవాటు కలదు. కొన్ని చోట్ల వీధుల గుండా కొందరు కలిసి కీర్తనలు పాడుకొనుచూ వెలుదురు. ఈ రీతిగా కూటములకు వచ్చుటకు ప్రేరేపణలు ఆది నుండి కలవు. నలుగురితో కలిసి కీర్తనలు పాడుట, ప్రార్థనలు చేయుట వలన మనసునకు శాంతి కలుగును, విచారము తగ్గునని కూటములు చేసుకుందురు. 1 తరచుగా కూటములు పెట్టుట, 2 అనేకులను ప్రేరేపించుట మానకూడదు. పౌలు కాలంలో ప్రేరేపించు పని కలదు. కూటములు మానుకొను వారు మనకు మాదిరి కాదు. తరచుగా కూడుకొను వారు మనకు మాదిరి. తరచుగా కూడుకొనుటకును ప్రేరేపించుటకును దేవుని కృప మీకు తోడయుండునుగాక. మరియు వాక్యంలో 1 ప్రేమ చూపుటకు, 2 సత్కార్యములు చేయుటకును అని కలదు. ఇక్కడ 2 రకముల మీటింగులున్నవి. 1 మానుకునే మీటింగు, 2 కూడుకునే మీటింగు. అలాగే 2 రకముల ప్రేరేపణలున్నవి. 1 రండి అనే ప్రేరేపణ, 2 ప్రేమ వృద్ధి చేసుకొనండి అనే ప్రేరేపణ. మంచి కార్యములు వృద్ధి చేసుకొనండి అనే ప్రేరేపణకు వచ్చినాం గనక ఒకరినొకరు ప్రేమించుకొనవలెను. వారు వీరిని, వీరు వారిని ప్రేమింపవలెను. ఒకరి చెడుగు చెప్పుకొనుట అల్లరి చేయుట కాదు, కాని రాకడను గూర్చి తెలుసుకొనుటకు, ఆ రాకడ ప్రేరేపణ కలుగుటకును కూటములకు రావలెను. కూటముల వలన ఉపకారములు: ప్రేమ వృద్ధి అగును, సంభాషణ వల్ల సంతోషం వృద్ధి అగును, మంచి కార్యములు చేయుట యందు కూడా ఆ వృద్ధి కనబడును. ప్రేమ స్వభావం ఏమిటో తెలియవలెను. ప్రేమలో ఉన్న వృద్ధి కలిగించుకొనవలెను. ప్రేమ పనులు వృద్ధి కావలెను. ఇవి బోధకుని బోధలో ఉండును కనుక మీటింగులకు హాజరు కావలెను. ప్రేమ వృద్ధి, మంచి పనుల వృద్ధి, రాకడ తలంపుల వృద్ధి. వీటికి కారణము తరచుగా కూడుకొనుట. వాక్యము చివర ఆలోచింతము అని ఉన్నది. ఇది ముఖ్యమైనది. అందరూ కూడుట వల్ల పద్ధతిలో ఆలోచించగలము. ప్రేమ తగ్గినది వృద్ధి అగుటకు ఏమి చేయవలెను అని ప్రేమ వృద్ధి అగు పద్ధతులు ఆలోచించుకొనుటకు కూడుకొనుట అవసరము. క్రొత్త బోధలు, క్రొత్త అనుభవములు కూడుకొనుట వలన కలుగును. కనుక వాక్యం విను వారమైన మనము సాధ్యమైనంత వరకు ప్రతి దినము కూడుకొని దేవుని వాక్యమును పఠించి ధ్యానించి ఆయన రాకడకు సిద్ధపడుదుముగాక. ఆమేన్.
రాకడ నమ్మిక అరిగి పోక ముందె రమ్ము తండ్రి, రాకడకు సిద్ధముగాకున్న లోకము హేళన చేయక మానదు. త్వరగా రానున్నా యేసు, త్వరగా నేరమ్ము తండ్రి, త్వరగా వచ్చు ప్రభువా, చురుకుదనమిమ్ము నే త్వరపడగలను. త్వరగా రానున్నా యేసు, త్వరగా నేరమ్ము తండ్రి. హల్లెలూయా, మరనాత.